ఈ రోజు మనము భయము భక్తితో చూడటానికి వినడానికి సిద్ధపడదాం వైద్యుడైన లూకా గారు వ్రాసిన లూకా లూకాసువార్త రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి వచనము వరకు ఆ దినములలో సర్వలోకమునకు వ్రాయవలెనని కైసరు వలన ఆజ్ఞ ఆయను ఇది కురేనియు సిరియ దేశమునకు అధిపతి అయ్యున్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్లిరి యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడుగనుక తనకు భార్యగా ప్రధానము చేయబడి గర్భవతి అయ్యుండిన కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయను పశువుల తొట్టిలో పరుండబెట్టెను ఆ దేశములో కొందరు గొట్టెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అయితే ఆ దూత భయపడకుడి ఇదిగో ప్రజలందరికి కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు దానికిదే మీ కానవాలు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడ నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు కిష్టులైన మనుష్యులకు మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను ఆ దూతలు తమ యొద్దనుండి పరలోకమునకు వెళ్లిన తరువాత్ ఆ గొట్టెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించియున్నాడు మనము బేత్లహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొనియున్న శిశువును చూచిరి వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నా వారదరు మిక్కిలి ఆశ్చర్యపడిరి అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో కొనుచు భద్రము కొనెను అంతటా ఆ గొట్టెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటినీ కన్నవాటినన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా పిల్లలనైన వారు ఆయను తీసుకొనిపోయిషలేమునందు సుమయోనను ఒక మనుష్యుడుండెను అతడు నీతిమంతుడును భక్తిపరుడునయ్యుండి యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను ఆత్మవసుడై అతడు దేవాలయములోనికి వచ్చెను అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుట తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తికొని దేవుని స్థుతించుచు ఇట్లనెను నాథా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇస్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూచితిని యోసేపునూ ఆయన తల్లియునూ ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి సుమేయోను వారిని దీవించి ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇస్రాయేలులో అనేకులు పడుటకునూ తిరిగి లేచుటకునూ వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసికొనిపోవునని ఆయన తల్లి అయిన మర్యతో చెప్పెను మరియు ఆషేరు గోత్రికురాలను పనూయేలు కుమార్తెయునైనా అన్నా అను ఒక ప్రవక్త్రియుండెను ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదైది నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్లు సేవ చేయుచుండెను ఆమె కూడా ఆ గడియలోనే లోపలికొచ్చి దేవుని కొనియాడి ఎరుషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్ళిరి బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను దేవుని దయ ఆయనమీద నుండెను పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా ఎరుషలేమునకు వెళ్ళుచుండువారు ఆయన పన్రెండేండ్ల వాడయున్నప్పుడు ఆ నాచరించుటకై వాడుక చొప్పున వారు ఎరుషలేమునకు వెళ్లిరి ఆ దినములు తీరిన తదుపరాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యరూషలేములో నిలిచెను ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహములో ఉన్నాడని తలంచి ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నిలవైన వారిలోనూ ఆయనను వెదకుచుండిరి ఆయన కనబడనందున ఆయనను వెదకుచు యరూషలేమునకు తిరిగి వచ్చిరి మూడు దినములైన తరువాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలడుగుచూ ఉండగా చూచిరి ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లికుమారుడా మమ్మని ఎందుకీలాగు చేస్తివి ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదకుచుంటిమని ఆయనతో చెప్పగా ఆయన మీరేలా నన్ను వెదకుచుంటిరి నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా లేక నేను నా తండ్రి మందిరములో నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పాను అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు అంతట ఆయన వారితో కూడా బయల్దేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకునేను యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను